కీర్తన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి పద్నాలుగు వచనములు వరకు ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది పగటికి పగలు బోధ చేయిచున్నది రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది వాటికి భాషలేదు మాటలు లేవు వాటి స్వరము వినబడదు వాటి కొలనూలు భూమి అందంతట వ్యాపించి యున్నదిలో కది గంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెళ్ళు చున్నవి వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను అతడు తన నుండి బయలుదేరు వలె ఉన్నాడు సూర్యుడు నుల్లసించునట్లు తన పదమునందు నుల్లసించుచున్నాడు అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చిచున్నాడు అతని వేడిమికి మరుగైనది ఏదీయూ లేదు యహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అది ప్రాణమును తెప్పరిల జేయుని హోవా శాసనము నమ్మదగినది అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును యహోవా ఉపదేశములు నిర్దోషమైనవి అవిహృదయమును సంతోషపరచునే హోవా ఏర్పరచిన ధర్మము నిర్మలమైనది అది కన్నులకు వెలిపిచ్చును యహోవాయందైన భయము పవిత్రమైనది అది నిత్యము నిలుచునేహోవా న్యాయ న్యాయవిధులు సత్యమైనవి అవి కేవలము న్యాయమైనవి అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కూరదగినవితేన కంటెను జుంటితేన ధారల కంటెను మధురమైనవి వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును తన పొరపాటులు కనుగొనగలవాడెవడు నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము వాటిని నన్ను ఎలనీయకుమో అప్పుడు నేను యథార్థవంతుడనే అధిక ద్రోహము చేయకుండా నిందా రహితుడనగుదను యహోవా నా ఆశ్రయదుర్గమా నా విమోచకుడా నా నోటి మాటలను నా హృదయ ధ్యానముననీ దృష్టికి అంగీకారములగునుగాక కీర్తన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మరియు ఒకటి నుండి పద్నాలుగు వచనములు వరకు